Welcome to N S R T V news. Kapra చెరువు నాలా రోజు రోజుకి కబ్జాలతో కూచించుకుపోతుందని, మురుగునీటి ప్రవాహం తగ్గడంతో కంపు వాసనతో నాలా పరిసర కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని జిహెచ్ఎంసి, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు చర్యలు చేపట్టాలని చర్లపల్లి కాలనీల సమాఖ్య సిసిఎస్ ప్రతినిధులు, నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం శ్రీ చక్రిపురం సాకేత్ ప్రధాన రహదారిలో మారుతి కాలనీ బ్రిడ్జి కల్వర్టు వద్ద భవన నిర్మాణ, ప్లాస్టిక్ వ్యర్ధాలతో నాలా ముప్పై ఫీట్ల మేర కబ్జాకు గురైన పట్టించుకునే వారే కరువయ్యారని స్థానిక కుటుంబాలు, సంక్షేమ సంఘం ప్రతినిధులు, మహిళలు ఆందోళనకు దిగారు. కాప్రా చెరువు నుంచి నాగారం చెరువు వరకు ప్రవహించే నాలా దారి పొడవున కబ్జాలకు గురవుతున్న చర్యలు చేపట్టకపోవడం సహించరాని విషయమని కుటుంబాలు బ్రిడ్జిపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. Greater Hyderabad municipal corporation G H M C commissioner Ilambadri, L B Nagar zonal commissioner Hemant Patel, Kapra circle deputy commissioner Jagan, Kapra మండల తహసీల్దార్ సుచరిత, ఇరిగేషన్ అధికారులు తక్షణమే చర్యలు చేపట్టి కబ్జాకు గురవుతున్న కాప్రా చెరువు నాలాను పరిరక్షించి బాధ్యులైన వారిపై చర్యలు చేపట్టాలని చర్లపల్లి కాలనీల సమాఖ్య సిసిఎస్ అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి, నాయకులు నేమూరి మహేష్ గౌడ్, కసువజల విద్యాసాగర్, సోనియా గాంధీనగర్ మారుతి కాలనీ, గాంధీనగర్ సంక్షేమ సంఘాల అధ్యక్షులు కనకయ్య, శ్రీనివాస్ నాయక్, పలుగుల రమణ, లంకదాసరి సుధాకర్ తదితరులు విజ్ఞప్తి చేశారు.
అంతా ప్రవాహం, నీటి ప్రవాహం అంతా ఆగిపోయి చుట్టుపక్కల ఉన్న ఇళ్లను ముంచెత్తే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు దృష్టి సారించి గ్రేటర్ మహానగరంలోనే ఇది మా కాప్రా సర్కిల్ మొదటిది. చాలా అధ్వాన పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ నాలాలు కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ చెర్లపల్లి కాలనీల కుటుంబాల నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము శ్వాస తీసుకోవాలంటే కూడా మేము మొత్తం మురిగే ఇరవై నాలుగు గంటలు సాహసం చేయాల్సి వస్తుంది. ప్రవాహం చక్కగా పోతే ఏం కాదు, ప్రవాహం ఆగిపోతే మురుగు వాసన ముంచెత్తుతుందని చెప్పి కాలనీ కుటుంబాలు, మహిళలు, అక్కచెల్లెలు అంటారు. కాబట్టి దయచేసి వండుకొని తినలేని, ఉండలేని పరిస్థితి, వృద్ధుల పరిస్థితి, శ్వాసకోశ వ్యాధులతోటి బాధపడే వారి పరిస్థితికి చెప్పతరం కాదు. కాబట్టి ఇరిగేషన్ వాళ్ళని కానీ ఇంజనీరింగ్ వాళ్ళని కానీ అప్రమత్తం చేసి ఈ వ్యర్థాలను కానీ ఆ ఆకుపై కబ్జా చేసి మొత్తం మట్టి పోసి చెత్త పోసి ఈ నాలాను కబ్జా చేసిన దాని మీద దృష్టి సారించి తొలగించి నీటి ప్రవాహం సాఫీగా జరిగేలా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దండం ఇట్లా ఇట్లా వస్తుంటే అట్లా తీసుకో, ఒక ఫోటో తీసుకున్నాం. రైట్.